VTV Telangana
Kothapeta division పరిధిలోని మోహన్ నగర్లో ప్రొపరేటర్ ఎస్ రమణ నేతృత్వంలో ఏర్పాటు చేసిన గాయత్రి నాదస్వర బృందంలో వివాహాది శుభకార్యములకు, గృహప్రవేశాలకు సన్నాయి లభిస్తుంది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ 15 ఏళ్ల అపార అనుభవంతో సన్నాయి మేళం వాయిస్తున్నామని అన్నారు. మా దగ్గర సన్నాయి, డోలు తక్కువ ధరతో చేస్తామని అన్నారు. ఎవరికైనా వివాహాది శుభకార్యములకు, గృహప్రవేశాలకు సన్నాయి మేళం కావాలనుకుంటే 9849472713 మరియు 9704141944 నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు.
అందరికీ నమస్కారం. మేము గాయత్రి నాదస్వర బృందం సన్నాయి మేళం అందరికీ బాగా మంచిగా చేస్తాము తక్కువలో. మా డాడీ రమణ. మీకు కావాలనుకుంటే తక్కువలో చేస్తాము. మీకు ఏమైనా కావాలంటే ఈ నెంబర్కి డయల్ చేయండి. మేము ప్రాపర్ ఇక్కడ నాగోల్లో ఉంటాం.
నెంబర్ ఏంటి?
9849472713. Another number 99704141944.
అంటే మనం ఏమేమి వాయిస్తూ ఉంటాం? మన దాంట్లో ఏమేమి ఉంటాయి సర్వీసెస్? మనది ఏం చేస్తారు?
సన్నాయి మేళం.
ఇంకా?
డోలు అంతే మనం ఉండేది. సన్నాయి మేళం, డోలు ఉంటుంది. మీకు
ఎన్నేళ్ళ అనుభవం ఉంది మీకు?
మన 15 అనుభవం, 10 ఇయర్స్ ఉన్నది. మీకు కావాలంటే డయల్ చేయండి. మీకు తక్కువగా చేస్తాం, బాగా చేస్తాం. తిరుపతి నుంచి వస్తారు మనకి. మీకు కావాలంటే చెప్పండి, చేస్తాము, తక్కువలోనే చేస్తాము.